అందరికీ నమస్కారం. నిన్న ఉదయం మాజీ మంత్రి, మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ శాసనసభ్యులైన శ్రీ mudragada padmanabham గారి మీద, ఆయన కుటుంబం మీద ఒక హత్యాయత్నం జరిగింది. ఏ విధంగా అంటే, బిన్ లాడెన్ అనే వ్యక్తి ఎట్లాగైతే ట్విన్ టవర్స్ మీద దాడి చేశాడో అదేవిధంగా ఈయన ఇంటి మీద ట్రాక్టర్తో దాడి చేసి కుటుంబ సభ్యులందరినీ అంతం చేసి ప్లాన్తోనో దేంతోనో మొత్తానికి జనసేన కార్యకర్తలు కొంతమంది ఆయన ఇంటి మీద ట్రాక్టర్తో దాడి చేశారు. తెల్లవారుజామున ఒక దొంగిలించిన ట్రాక్టర్ని తీసుకెళ్ళి పెట్రోల్ బంక్లో డీజిల్ కొట్టించుకుని డైరెక్ట్గా ఆయన గేట్లు గుద్దుకుని ఆయన ఇంట్లోనికి ప్రవేశించి ప్రయత్నం చేశారు. యాక్చువల్గా ఏంటంటే పెద్ద వయసు కలిగిన పద్మనాభం గారు ప్రతిరోజు 4 గంటలకు లెగిసి ఆయన దొడ్లోనే వాకింగ్ చేసుకునే అలవాటు ఉంది. కాకపోతే వేరే కార్యక్రమాలు ఏవో ఉండటం వల్ల ఆయన తెల్లవారుజామునే తయారవటం వల్ల ఆయన బయటకు రాలేదు. కానీ లేకపోతే ముందు ట్రాక్టర్ ఆయన వాకింగ్ చేస్తున్న ఆయన్ని తొక్కి చంపేసినాం, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి ఆ ట్రాక్టర్ అంటించేసి ఇల్లంతా కూలగొట్టి ఆ కుటుంబాన్ని నాశనం చేసినాం అయితే తెలియదు. కానీ ఈ ట్రాక్టర్ మీద వెళ్ళిన వ్యక్తి అయితే జనసేన కార్యకర్తే. అతనికి సంబంధించి గనిశెట్టి గంగాధర్ అతని పేరు. అతను తర్వాత ఆ ట్రాక్టర్తో దాడి చేసిన తర్వాత ఇంటికి వెళ్ళి ఎక్కడైతే దొంగిలించారో ఆ ట్రాక్టర్ మళ్ళీ దాడి చేసిన తర్వాత తీసుకెళ్ళి అక్కడే పెట్టారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇతను ఆ గనిశెట్టి గంగాధర్ అనే వ్యక్తి
రాజకీయాలు బాగోలేదని మనల్ని పుట్టింది మంగదుర్తి, పెరిగింది పిఠాపురం,
దాడి చేసిన తర్వాత మళ్ళీ తయారైపోయి వచ్చి పద్మనాభం గారి ఇంటి ఎదురుకుండా ఇతను వీరంగం చేస్తున్నాడు.
దాటి బయటకు వచ్చాక ఏం చేస్తున్నా అక్కడ పని ఏంటి నీకు అంటున్నా?
పద్మనాభం తాతయ్య అంటాం, బయటికి రమ్మంటాం, జై జనసేన అంటాం, లేకపోతే తగ్గేదే లే అంటాం,
ఏ తాతయ్య? ఏ తాతయ్య? ఎప్పుడు వచ్చా? ఎప్పుడు వచ్చా నువ్వు? రాత్రి వచ్చాను, ఇప్పుడు వచ్చాను. రాత్రి వచ్చి ఏం చేసావు?
నేను లోపల రచ్చ రచ్చ చేశాను రాత్రి అంటాం, ట్రాక్టర్ లోపలే ఉందంటాం. ఇవన్నిటిని బట్టి ఇతని యాటిట్యూడ్ ఏంటో అర్థమవుతుంది.
దుక్కు దున్నేసావు.
అది తగ్గేదే లేదంటాడు. తర్వాత ఇతను మళ్ళీ మర్నాడు పొద్దున్నే దాడి చేసిన తర్వాత వచ్చి ఇంటికాడ మళ్ళీ వీరంగం చేస్తుంటే పద్మనాభం గారి మనుషులు, ఆయన అనుచరులు వచ్చి ఇతన్ని బాగా కొట్టారు, దేవశుద్ధి చేశారు. అలా కొట్టకూడదు ఎవరిని కూడా, కొడతామైతే ఎవరూ సమర్థించట్లేదు. కాకపోతే ఏంటంటే దీని మీద ప్రభుత్వం లోతుగా దర్యాప్తు జరిపించాలి. ఎందుకంటే ఇది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేయించాడు అని అంత నీచానికి ఎవరూ దిగజారట్లా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అటువంటి నీచమైన పనులు చేస్తాడని చెప్పి ఎవరు కూడా అనుకోవట్లేదు, చేస్తాడని. కానీ కాకపోతే ఇది పవన్ కళ్యాణ్ని ఏమైనా ఇరికించడానికి ఆ జనసేనలో ఉన్న కొంతమంది నాయకులు, అంటే జనసేన సపోర్టర్స్ అంటే తెలుగుదేశానికి సంబంధించిన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు ఎవరైనా ఇది ఏమైనా ప్లాన్ చేశారా, దీని ద్వారా పవన్ కళ్యాణ్ని ఇరికిందామని కానీ, లేకపోతే కాపుల్లో చిచ్చు పెడదామని చెప్పి కానీ, లేకపోతే వంగవీటి రంగా గారు చనిపోయినప్పుడు జరిగిన అల్లరి లాంటి అల్లర్లు సృష్టించి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడదామని కానీ ఇటువంటి ఏమన్నా చేయించారా అనేది. ఎందుకంటే నిజంగా ఆయన కానీ బయట దొడ్లో వాకింగ్ చేస్తూ ఉంటే ఆ ట్రాక్టరు గుద్దుకుంటూ వచ్చిన ట్రాక్టర్ ఆయన్ని తొక్కేసిన. కాకపోతే ఆ కారు అడ్డం పడ్డబట్టి కారు ఏదో డ్యామేజ్ అయింది కానీ ఆయనకి ఏమీ జరగలేదు, ఇంట్లోకి ట్రాక్టర్ వెళ్ళలేదు. లేకపోతే ర్యాంప్ వరకు వచ్చి ర్యాంప్ మీద ఉన్న కారుని ఢీకొన్న ఆ ట్రాక్టర్ అక్కడ కారు కానీ లేకపోతే డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోను. ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది? ఎందుకంటే పచ్చని గోదావరి జిల్లాల్లో ఇటువంటి నీచమైన దుర్మార్గమైన అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న వ్యక్తుల్ని ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. దీని మీద లోతుగా దర్యాప్తు జరిపించాలి. ఎందుకంటే ఇది ఎన్ని అనుమానాలకి కారణం ఏంటంటే, మొన్న పవన్ కళ్యాణ్ గారితో సమాన స్థాయి కావాలని చెప్పి లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి, ముఖ్యమంత్రి ఇవ్వాలి అని చెప్పి ఈ గొడవ జరుగుతున్న నేపథ్యంలో మంచి అవకాశం ఉంది జనసేన పార్టీకి తెలుగుదేశానికి చిచ్చు పెట్టడానికి కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ అన్పాపులర్ చేయడానికి కానీ చాలామందికి అవకాశం ఉంది. అదేవిధంగా అదే సందర్భంలో పిఠాపురానికి సంబంధించి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే ఆ వరం గారు ఆయన కూడా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి చేస్తే తప్పేంటి అన్న విధంగా కొన్ని మాటలు మాట్లాడారు. అసలు ఇందులో తెలుగుదేశం ప్రమేయం ఎంత మాత్రం ఉంది, జనసేన ప్రమేయం ఏముంది? ఇప్పుడు ఏంటంటే జనసేన నాయకులందరూ కూడా జరిగిన దానికి పశ్చాత్తాపడతాం కానీ, లేకపోతే విచారం వ్యక్తం చేయటం కానీ, లేకపోతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు స్పందించడం కానీ చేయట్లా. పైగా ఏమని చెప్తారు, ఇతను మతి స్థిమితం లేని వ్యక్తి అంట. మతి స్థిమితం లేని వ్యక్తి జగపతి నగరం నుంచి బయలుదేరి స్నేహితులు వేసుకుని ఒక ట్రాక్టర్ దొంగిలించి దాన్ని స్టార్ట్ చేసుకుని డీజిల్ కొట్టించుకుని వచ్చి పర్టికులర్గా ఈ mudragada padmanabham గారి ఇంటికే వెళ్ళి ఆ ఇంటికాడే దాడి చేసి మళ్ళీ తీసుకొచ్చి ట్రాక్టర్ అక్కడ పెట్టి మళ్ళీ ఇంటికి వెళ్ళి తయారై వచ్చి మళ్ళీ mudragada padmanabham గారి ఇంటికి వచ్చి ఈ డ్యాన్స్ కట్టి ఇవన్నీ చేసి ఈయన తునిలో కాపులు చంపెట్టారు కదా, అది కదా ఇది కదా అని చెప్పి ఇన్ని విషయాలు చెప్తున్న వ్యక్తిని మతి స్థిమితం లేని వ్యక్తి కింద చూపించి జనసేన తప్పించుకునే ప్రయత్నం చేస్తాం అయితే కరెక్ట్ కాదు. దీని మీద గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, లడ్డు కాంచి ప్రతి విషయానికి కూడా స్పందించే వ్యక్తి కాబట్టి ఆయన తక్షణం దీనిపైన స్పందించి తగిన విధంగా దీని మీద దర్యాప్తు జరిపించి యాక్షన్ తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ mudragada padmanabham గారికి సెక్యూరిటీ కల్పించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. రామాధవరావు, జై హింద్.